నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, మంత్రుల అసంతృప్తి, చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదు. ఇప్పటి వరకు కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు మీరు పనితీరు మార్చుకోవాలి అని చెప్పి ఆయన అంటే, వీళ్ళు అసంతృప్తి వ్యక్తం చేయడం, డైరెక్ట్ సీఎం దగ్గరే పంచాయతీ పెట్టడం, ఏం చేయబోతున్నారు సీఎం గారు?
పంచాయతీ స్థాయిలో కాదు కానీ ఇది ఇంకోటి బొమ్మ బొరుసులాగే.
అవును,
నిజంగా చంద్రబాబు నాయుడు నిన్న కూడా అసంతృప్తి వెలిపుచ్చారు. ఎందుకంటే మీరు కూటమిగా ఉన్నప్పటికీ ఎవరి మీద వచ్చినా కానీ మనం ఎదుర్కోవాలి, ఎదుర్కోవటంలో మీ ప్రచారం చాలటం లేదు, యూరియా కొరత మీద దుష్ప్రచారం చేస్తుంటే మీరు ఎదుర్కోలేదని ఆయన నిన్న కూడా మంత్రుల మీద అసంతృప్తి వెలిపుచ్చడం అది జరిగింది. ముఖ్యంగా ఈ సుగాలి ప్రీతి కేసులో పవన్ కళ్యాణ్ మీద చాలా దుష్ప్రచారం జరిగిందని ఆయన కూడా రిపోర్ట్ చేశారట. ముఖ్యమంత్రి కూడా దాని మీద మనం ఎవరైనా ఎదుర్కోవాలని. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం మటుకు చెప్పాలి, సుగాలి ప్రీతి కేసు విషయంలో పవన్ కళ్యాణ్ చొరవ తీసుకున్న మాట నిజమే, కానీ సమస్య పరిష్కారం కాలేదు. మనం కూడా మాట్లాడాము, నిజానికి వైసీపీ మెయిన్ టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు చెప్తున్నారు ముఖ్యంగా పవన్ చేసినప్పటికీ కూడా అంతకుముందు ప్రభుత్వం కానీ తర్వాత జగన్ ప్రభుత్వం కానీ ఏమాత్రం స్పందించలేదు. ఇప్పుడు కూడా ఆసక్తులే అడ్డుపడుతున్నాయి దానికి అని పవన్ కళ్యాణ్ వాళ్ళు కూడా అంటున్నారు. కానీ అదే సమయంలో వైసీపీ వాళ్ళు మా మీద ప్రచారం చేస్తే ఎవరు అండకు రాలేదని ఆయన ఫిర్యాదు చేయడం, దాని మీద చంద్రబాబు నాయుడు కూడా ఇట్లాంటివన్నీ మనం కామన్గా ఎదుర్కోవాలని చెప్పడం. ఆ జరిగినప్పుడు అప్పుడు ఏమంటే ఇవన్నీ ఎదుర్కోవడం, సమాచారం ఏం చేస్తున్నాం ఇవన్నీ చెప్పడానికి ఈ జిల్లా సమీక్షా సమావేశాలు నెలకోసారి జరగాలి అని అది వరకు ఉన్నది. సో అది జరపడం లేదు, అధికారులు దానికి సహకరించడం లేదు అని నాదెండ్ల భాస్కర్ మనోహర్ చెప్పడము, చెప్తే వెంటనే దాన్ని తెలియదా ఒకసారి మీరు వాళ్ళందరికీ కూడా పంపించండి అంటే నెలకోసారి జరిగితే అక్కడ అన్ని విషయాలు వస్తాయి, అవి మేము చెప్పడానికి వీలవుతుందని ఏదో అనమాట.
మనోహర్.
అంటే అధికారులు ఇన్ఛార్జ్ మంత్రులతో టచ్లో ఉండి వాళ్ళు చేయటం లేదు. వాళ్ళు 3 నెలలకు ఒకసారి, చాలా చోట్ల నెలకోసారి అన్నది కాస్త 3 నెలలకు. మీకు తెలుసు కదా, చంద్రబాబు నాయుడు రోజు కనీసం 4 వీడియో కాన్ఫరెన్స్లు అందరికీ చెప్పటం, ఈ విషయాలన్నీ ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇవన్నీ చేస్తుంటారు. ఈ స్థాయిలో జరగడం లేదు అనేది అసంతృప్తి ఆయనదైతే, అధికారులు లేకపోతే స్థానికమైన శాసనసభ్యులు వీళ్ళు మాకు అందుబాటులో ఉండట్లేదు అన్న ఒక ఫిర్యాదు మంత్రుల నుంచి. మంత్రుల్లో చాలా అసంతృప్తి ఉంది వర్మ. మంత్రుల స్థానం జగన్మోహన్ రెడ్డి ఉండగా బాగా తగ్గిపోయింది. ఉప ముఖ్యమంత్రులు అనే వాళ్ళు కూడా లాంఛనంగా అయ్యారు. పిఎంఓ టైప్లో సీఎంఓ అనేది రాను రాను భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో జగన్ హయాంలో అది చాలా ఎక్కువ అయిపోయింది కదా. దాదాపు ఇప్పుడు దాదాపు మంత్రులు ఎవరు గతంలో ఒక 25 ఏళ్ల కిందటైతే ఏ శాఖ మంత్రి ఆ శాఖ నుంచి పిలిచి మీడియాకు బ్రీఫ్ చేయటము, కీలకమైన ఆదేశాలు ఇవ్వటము, బాస్లు వాళ్ళనే అభిప్రాయం ఉండేది. ఇప్పుడు బాస్ ఓన్లీ వన్ బాస్, ఇది చీఫ్ మినిస్టర్. సో ఇది వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి హయాంలో అయితే ఆయన మంత్రులైనా వాళ్ళ నియోజకవర్గానికి వాళ్ళు పరిమితం కావాలి కానీ పక్క నియోజకవర్గాలకు వెళ్ళకూడదు అన్న పద్ధతిలో ఆయన తీసుకొచ్చారు. ప్రభుత్వం మారినప్పటికీ అదే కొనసాగుతూ ఉంది.
బయట చాలా మీడియాలో లేకపోతే రాష్ట్ర స్థాయిలో అమరావతిలో మాట్లాడే చాలామంది మంత్రులు వాళ్ళ జిల్లాల్లో కూడా పక్క నియోజకవర్గాలను కూడా ఏమి చెప్పే అవకాశం లేకుండా పోతుంది. నిన్న మనం చర్చించాం కదా, ఎమ్మెల్యేలు వసూలు రాజాలు అన్నట్టు.
హ్మ్.
సో మా నియోజకవర్గ పరిధిలో మేమే, ఇంకా మీరు రాకూడదు అన్న తర్వాత మంత్రులు చివరికి ఆ కారును ఆ ముందు ఎస్కాట్ చూసి సంతోషించడం తప్ప ఇంకా వేరే పవర్ ఏమి ఉండలేదు. ప్రతిదానికి ముఖ్యమంత్రి కేసు చూడడం, లేదా ఎమ్మెల్యేల చుట్టూ తిరిగి వాళ్ళ మద్దతు కూడగట్టుకోవడం నామమాత్రంగా మారిపోయింది. ఈ పరిస్థితులు అసలు ఎందుకు ఉండాలి అన్న కూడా ఒక్కోసారి కొంతమంది అసంతృప్తి వెలిబుచ్చుతున్నారు. కానీ ఇది చాలక మళ్ళీ మాటి మాటికి ముఖ్యమంత్రి ఏమో క్లాసులు పీకుతున్నారు, ఇది మీడియా కూడా లీక్ చేస్తున్నారు. దీని అంతటి వల్ల ఒక అసంతృప్తి అయితే వస్తూ ఉంది. మెడ మీద కత్తిలాగా ఒక ఇద్దరు వీళ్ళ మీద అసంతృప్తి, ఒక ఐదుగురినో ఆరుగురినో తీసేస్తారనే కథనాలు ఎప్పుడూ రావటం, దీని అంతటి వల్ల ఏదో గట్టిగా ఎదుర్కొన్న స్థాయిలో కాకపోయినా దీని మీద మనోహర్ అది ఇలాంటి వాళ్ళు ఏమైనా అది ఆయన చెప్పిన దానికే మేమేం పెడతామండి, వాళ్ళు 3 నెలలకు ఒకసారి కూడా పెట్టట్లేదు అన్న పద్ధతిలో రావటం.
హ్మ్.
సో చంద్రబాబు గారు ఇవన్నీ మీరు మళ్ళీ ఆదేశాలు ఇవ్వండి, ఖచ్చితంగా జరపండి అని చెప్పడం. ఇంకోటేమో సమాచారం, మనం ఆ జిల్లాకి ఏం చేసాం, ఆ నియోజకవర్గానికి ఏం చేసాం, ఇవి ఎప్పటికప్పుడు వెళ్ళాలని. ఇక్కడ సమస్య అంతా ఒకటేనండి, కేవలం ప్రచారాలు లేదా దుష్ప్రచారాలు అన్న స్థాయిలోనేమో చంద్రబాబు చూస్తున్నారు. కానీ నిజంగా అసంతృప్తి ఉంది అన్నది క్షేత్రస్థాయిలో పనిచేసే నాయకులు, ఆ పార్టీ కార్యకర్తలు కూడా చెప్తున్నారు. బహుశా మంత్రుల అసంతృప్తి కూడా అది ఒక కారణం అయి ఉండాలి.
లో అవును.
మా మాట ఏమో ఇక్కడ, మా మాట ఏమో ఇక్కడ చెల్లదు. కిందకి వెళ్ళేసరికి మమ్మల్ని అంటుంటారు, మేమేం చేస్తాము, మీరు మమ్మల్ని అంటారు కానీ మాకు అధికారాలు ఇవ్వలేదు, ఎమ్మెల్యేలు మమ్మల్ని అసలు పట్టించుకోరు, వాళ్ళు నేరుగా మీకో లోకేష్కో చెప్తారు, ఇంకా మేమేం చేయాలి? ఇది సమస్య.
Sir, Delhi tour Lokesh.
Lokesh Delhi tour వెళ్ళారా? వాస్తవంగా ఈరోజు అమిత్ షానే ఆయన, సారీ నరేంద్ర మోదీని ప్రధానమంత్రిని నేరుగా కలుసుకోబోతున్నారు.
హ్మ్.
దీనికి ఇచ్చిన పేరు మటుకు యోగా అమలు చేయడానికి సంబంధించి చేస్తున్నామని చెప్పినప్పటికీ మిగిలిన విషయాలన్నీ మాట్లాడతారు. రెండు కీలకమైనవి కూడా కనిపిస్తున్నాయి. ఒకటేమో ఈ లిక్కర్, ఇది దీని మీద కొలిక్కి వచ్చింది, దాని మీద జగన్మోహన్ రెడ్డిని కూడా ఏదైనా చర్య తీసుకోవడానికి ముందు అది కేంద్రానికి ఒక మాట అంతర్గతంగా చెప్పడం మంచిది అనేది అది జరుగుతుంది. ఇప్పుడు ఏదో రాష్ట్రంలో రాజకీయంగా కీలకమైన అడుగులు పడబోతున్నాయి కాబట్టి కలుస్తున్నారు. మీరు ఒక విషయం నిర్ధారించుకోవచ్చు, ఇప్పుడు మోదీతో హాట్ లైన్ ఎక్కువగా లోకేషే నడుపుతున్నారు చంద్రబాబు కంటే కూడా.
హ్మ్.
ఎందుకంటే ఫ్రీగా కూడా ఉంటుంది కదా, యంగ్ లీడర్ కాబట్టి చెప్పడం ఆయనకైనా ఈయనకైనా. ఇంకోటి బీజేపీతో ఆ కెమిస్ట్రీ లోకేష్కి వర్కౌట్ అవుతున్నట్టుగా ఉంది. అటు పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు కాబట్టి ఆయన కలిసినప్పుడు ఈ విషయాలన్నీ చెప్తారు. ఇంకోటేమో ఈ ఆ సింగపూర్ అధ్యక్షుడు నిన్న వచ్చారు. సింగపూర్ అంటే ప్రత్యేకమైన కనెక్షన్ కదా ఏపీకి, అమరావతికి. మన చంద్రబాబు వెళ్ళొచ్చినా అదేం జరగలేదు. కేంద్రం జోక్యం లేకుండా సింగపూర్ ఏమీ చేయదు. బహుశా ఇంకా ఇలాంటి కొన్ని విషయాలు, కొన్ని నిధులు, ఈ విద్యారంగానికి సంబంధించిన కూడా మాట్లాడతారని. అధికారిక విధానాలు, అంశాలు ఎలా ఉన్నా ప్రధానంగా రాజకీయమైన సంబంధాలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ పట్ల తీసుకునే వైఖరి, బీజేపీ ఆలోచనలు, ఇట్లాంటివన్నీ కూడా అక్కడ ప్రస్తావనకు వస్తాయని భావిస్తూ ఉన్నారు.
సార్, సిట్ కథనాలు, సజ్జల ఎదురుదాడి, కోర్టులో వైసీపీకి రిలీఫ్.
అంటే లిక్కర్ స్కామ్ మీద ఇంకా చాలా వాటి మీద సిట్ చేశారు కదా.
కానీ ఈరోజు రాసిన దాంట్లో సిట్ అని మధ్యలో ఉంది, దానికి అధికారిక హోదా పోయింది.
ఆ సిట్ నిన్న మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నివాసం మీద తిరుపతిలో, ఇక్కడ హైదరాబాద్లో ఆయన నివాసాల మీద కూడా దాడులు జరిపారు.
దాని ముందు ఆ పేరు చెప్పేసి ఈనాడు కూడా అవన్నీ దాంట్లో రాశారు.
చాలా పత్రాలు స్వాధీనం చేసుకున్నారు.
ఈరోజు యూట్యూబ్లో కూడా వస్తున్నాయి, తిమింగలం కంపెనీ
కొన్ని ఫేక్ కంపెనీల పేరుతో అక్కడ ఉన్న పేరు వేరు, అక్కడ తీరా వెళ్తే ఉన్న పేరు వేరు, ఇలాంటి కథనాలు చాలా విస్తారంగా వచ్చాయి.
దానికోసం దానికి చిన్న క్లారిఫికేషన్.
ఈ క్రమంలోనే సజ్జల భార్గవ రెడ్డి వీళ్ళ అబ్బాయి, ఆయన కూడా దీంట్లో ఆయన పేరు కూడా
ఈరోజు ఏదైతే వాళ్ళు మెన్షన్ చేసిన కంపెనీ ఏదో కంపెనీ ఆ